మండలం నెల్లికుదురు, జిల్లా మహబూబాబాద్. మాది వెనకటి పూర్వం నుంచి ఉన్న ఆలేరు గ్రామములకు ఏకైక పెద్ద చెరువు. ఈ చెరువుకు కింద బాయిలు లేవు, బోరు మోటార్లు లేవు, కరెంటు లేదు. మా జీవన ఆధారం వర్షం ద్వారానే పంటలు పండుతాయి. అదేవిధంగా 9వ నెల 1వ తారీఖు 2024 రోజున అధిక వర్షాలు పడడం వలన ఉదయం 9 గంటలకు మా చెరువు తెగిపోవడం జరిగింది. దాని వలన రైతులందరూ నష్టపోయారు. ఈ వర్షాకాలం పంట ఎండిపోవడం జరిగింది. చెరువులో చూద్దామన్నా ఒక దోసెడు నీళ్లు లేకుండా వెళ్ళిపోవడం జరిగింది. దానివల్ల రైతులు తీవ్ర నష్టపోయారు. నష్టపరిహారం ప్రభుత్వం ఇచ్చిన కొంతమందికే ఇచ్చారు కానీ వేరే వాళ్ళకి ఇయ్యలేదు.
నెల 2024న భారీ వర్షాలు పడి ఆలేరు చెరువు కట్ట తెగిపోవడం జరిగింది. దానికి చెరువు వెనుక ఒక 500-600 ఎకరాల భూమి కలదు. దానికి ఆ పంటలకు చాలా నష్టం జరిగి ఈరోజు రైతులకు ఎటువంటి ఉపాధి లేకుండా కూలీలు వేరే ఊళ్ళకు, విలేజ్లకు వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు కనుక చెరువు కట్ట కింద ఉన్న భూములు కనుక ఉన్నట్టుంటే మా ఊళ్ళో మా గ్రామం చాలా చాలా అభివృద్ధిలో ముందుండేది. ఈరోజు ఎటువంటి సదుపాయం లేకుండా మా గ్రామ కూలీలు ఆటోలల్లో, ట్రాక్టర్లలో వేరే విలేజ్లకి దగ్గర దగ్గర ఒక 50 కిలోమీటర్ల దూరం వెళ్ళి పని చేసుకొని బతకడం జరుగుతుంది. కాబట్టి త్వరగా ఈ చెరువు కట్టను మరమ్మతు చేసినట్టయితే మా ఆలేరు గ్రామ ప్రజలకు చాలా సంతోషంగా ఉంటుంది. మీరు ఇది మా మహబూబాబాద్ జిల్లా ఎమ్మెల్యే గారైనా, మా ప్రభుత్వ అధికారులైనా ఎవరైనా ముందుండి త్వరగా చేపియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని చేతులెత్తి దండం పెట్టడం జరుగుతుంది.